తెలుగువారి సంక్రాంతి పండగ సినిమా పండగ. 1987లో ఒకే రోజు విడుదలైన సినిమాల గురించి, 6 సినిమాలు ఒకే రోజు గురించి చర్చించుకుందాం. సంసారం ఒక చదరంగం, తండ్రి కొడుకుల ఛాలెంజ్, భార్గవరాముడు, పున్నమి చంద్రుడు, మజ్ను, వీరప్రతాప్. ఈ సినిమాలు 6 సినిమాలు జనవరి 14వ తేదీ ఆంధ్రదేశంలో రిలీజ్ అయినాయి. అంతకు ముందే ఒక వారం ముందు Chiranjivi గారి దొంగమొగుడు కూడా రిలీజ్ అయినాయి. ఇన్ని సినిమాలను తెలుగువారు ఏ రకంగా ఫేస్ చేశారు, చూశారా? ఏది హిట్ అయింది, ఏది ఫ్లాప్ అయింది, హిట్కు కారణమేంటి, ఫ్లాప్కు కారణమేంటి చూద్దాం. ఈ దొంగ మొగుడు మాత్రం ఆ రోజు రిలీజ్ కాలేదు. ఒక వారం క్రితం అంటే జనవరి 8వ తేదీనే దొంగమొగుడు రిలీజ్ అయ్యి ఇది కూడా బ్రహ్మాండంగా ఉంది. ఇంకా ఒక్కొక్క సినిమా గురించి చర్చించుకుందాం. తండ్రి కొడుకుల ఛాలెంజ్, Krishna, రాధ, సుమలత. ఇది ఎం మల్లికార్జునరావు గారు దర్శకత్వం వహించారు. ఇది తమిళ్ రీమేక్ మూవీ. పద్మాలయ వారు ఎంఈ రామారావు గారు నిర్మించారు. మంచి ఓపెనింగ్స్ వచ్చాయి. మంచి ఊపుగా ఈ సినిమాలో రాధా సుమలతగా నటించారు. కాకపోతే అప్పుడే Krishna Sobanbabu పాత హీరోలు అనేటువంటి నానుడి ఒక భావన ప్రేక్షకులు కలిగింది. కుర్రకారు మాత్రం ఈ Krishna Sobanbabu సినిమాలకు కొంచెం దూరం అయ్యారేమో అనిపిస్తుంది. అంటే వీళ్ళు కూడా పోటీగా అప్పుడే Balakrishna, నాగార్జున, Chiranjivi తో పోటీగా వీళ్ళు వచ్చారు. కానీ సినిమా బాగున్నా కూడా ఆ స్థాయికి ఆడలేదేమో అనిపిస్తుంది. ఇక వచ్చిందండి భార్గవరాముడు. సూపర్బ్, Balakrishna బ్రహ్మాండంగా అందంగా ఉన్నాడు. మంచి హిట్స్, విజయశాంతి, Balakrishna, Kodandaramireddy బ్రహ్మాండంగా కేసీ శేఖర్ బాబు నిర్మించారు ఈ సినిమా. ఇందులో మందాకిని కూడా ఒక పాత్ర చేసింది. మంచి ఓపెనింగ్స్, ముఖ్యంగా బీసీ సెంటర్స్లో భార్గవరాముడు మాత్రం ఒక ఊపు ఊపిందనమాట. అక్కడ గ్రామస్తులందరూ వీళ్ళు అంటే మామూలుగా 2-3 థియేటర్లు ఉంటే అప్పట్లో భార్గవరాముడు మజ్నూనే వేశారు అని అనేవారు, థియేటర్లు తక్కువ ఉంటే. ఎందుకంటే ఒకేసారి 6 సినిమాలు రిలీజ్ అయితే ఏం చేస్తారు వాళ్ళు కూడా. అప్పట్లో అగ్ర హీరోలు అనబడేటువంటి Krishna శోభన్ బాబును పక్కన పెట్టి Balakrishna, Chiranjivi, నాగార్జున సినిమాలు వేయడం మొదలుపెట్టారు. అదే వాళ్ళు మోడర్న్ హీరోగా, మోడర్న్ కుర్రాలు, కాలేజీ కుర్రాలు ఆ భార్గవరాముడుకు, లేకపోతే దొంగ మొగుడుకు, లేకపోతే మజ్నుకు వెళ్ళే ప్రయత్నాలు చేశారు. కానీ Krishna Sobanbabu సినిమా చూసిన పెద్దగా శ్రద్ధ చూపలేదు సినిమాలో. Krishna సినిమా బాగున్నా కూడా. సరే, ఈ భార్గవరాముడుకు ఒక చిన్న బ్యాడ్ నేమ్ కూడా ఉండేదంటే, అప్పట్లో జనం ఏమనేవారంటే భార్గవరాముడు అప్పుడు రూలింగ్ గవర్నమెంటు ఎన్టీ రామారావుది, అందుకనే బ్రహ్మాండంగా ఆడించారంటారు. లేదండి, అట్లేం లేదు, సినిమా పర్వాలేదు, Kodandaramireddy బాధేశారు, ఆ సినిమా అబవ్ యావరేజ్గా ఈ సినిమాను మనం తీర్చిదిద్దవచ్చు. మంచి ఓపెనింగ్స్ వచ్చాయి, బయ్యర్స్కు లాభాలు కూడా వచ్చాయి ఈ సినిమా. కాకపోతే ఆ పోటీ అలాంటిది. సరే, ఇంకా Sobanbabu పున్నమి చంద్రుడు, ఈ సినిమా Vijayabapinidu గారు దర్శకత్వం వహించారు. రాశి మూవీస్ ఎం నరసింహారావు గారు నిర్మించారు. సుహాసిని, సుమలత దీంట్లో నటించారు. ఇంతకుముందు మేము అనుకున్నట్టు Krishna శోభన్ బాబుకు పాత నటులుగా క్రియేట్ చేసేసి ఆ భావన ఏర్పడి ఆ సినిమాల ఓపెనింగ్స్ తగ్గాయి. పున్నమి చంద్రుడు ఫ్యామిలీ టైప్కు బాగున్నా కూడా ఓ సోన్ బాబునా అంటే, సోన్ బాబునా అంటే ఒక ఆయన ఫ్యాన్స్ చూసేవారు, ఆడవాళ్ళు చూసేవారు. కాబట్టి పోటీ ఎక్కువైపోయి వాళ్ళు కూడా కుర్రకారు సినిమాలు చూసేదానికి శ్రద్ధ చూపించారు. కాకపోతే ఇందులో మంచి హీరోయిన్స్, మంచి కామెడీ సీన్స్ ఉంటాయండి. అంటే సుహాసిని, సుమలత ఉన్నారు, మంచి ఫ్యామిలీ, Vijayabapinidu గారు మంచి ఫ్యామిలీ సినిమాలు చూశారు అప్పట్లో. కాకపోతే ఆ పాత తరం హీరోలు అనే ముద్ర పడినందువల్ల పున్నమి చంద్రుడు సినిమా ఫ్లాప్ కిందకు వచ్చేసింది. పెద్దగా ఆడలేదు, ఓపెనింగ్స్ లేవు, రన్నింగ్ లేదు. ఆ తర్వాత ఆ సినిమా పెద్దగా పట్టించుకోలేదు జనం. ఇక వచ్చిందండి మజ్ను. మంచి ఫ్లాప్లో ఉన్నాడు నాగార్జున అప్పట్లో. విక్రమ్ తర్వాత సంకీర్తన, కెప్టెన్ నాగార్జున, అరణ్యకాండ లాంటి ఏవి సినిమాలు బాగా ఫ్లాప్ అయినాయి. విక్రమ్ మొదటి సినిమా మంచి హిట్. ఇంకా మజ్ను Dasari స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించారు. అందులో ఒక పాట ఉంటుందండి, ఇది తొలి రాత్రి అని, మంచి సూపర్ హిట్ సాంగ్, మంచి టాక్ వచ్చింది. మొదటి రోజే సినిమా మంచి టాక్ వచ్చింది. అటు భార్గవరముడు, ఇటు మజ్ను, ఇంకా 1 వీక్ బిఫోర్ రిలీజ్ విడుదలైన దొంగమొగుడు, ఈ మూడు బ్రహ్మాండంగా స్టాండ్ అయిపోయినాయి. మజ్ను సినిమా నాగార్జునకు మంచి పేరు, స్టార్డమ్ తీసుకొచ్చిందండి. ఆ సినిమాలో కుర్రకారు, ముఖ్యంగా అమ్మాయిలు థియేటర్ల వరకు రప్పించింది. కొన్ని పాటలు, ఆ డ్యాన్సులు, ఆ ప్రేమ, విరహవేదన, అంటే ఆ ఫ్యామిలీకి అది నాగేశ్వరరావు, దేవదాసు, ప్రేమాభిషేకం లాంటి కథన ఇది. ఆ ఫ్యామిలీ జనం విపరీతంగా ఇష్టపడ్డారు ఇలాంటి విరహవేదనతో కూడిన ఈ పాటలను. అందుకే ఈ సినిమా బ్రహ్మాండంగా హిట్ కింద తీసుకోవచ్చు. దాదాపు 365 రోజుల వరకు ఈ సినిమా ఆడింది అని అంటూ ఉంటారు. కాకపోతే ఆ Dasari సినిమా, Dasari నాగేశ్వరరావు ఫ్యాను, ఆయన ఈ సినిమాను ఆడించాడు అని కూడా అంటూ ఉంటారు. సరే, అనేవారు ఎలా ఉన్నా కూడా మంచి లాభాలు, మంచి సూపర్ హిట్గా 87 సంక్రాంతికి నెంబర్ 1 సినిమాగా మజ్ను నిలబడడం, అది ఆ సినిమా తర్వాతనే నాగార్జునకు మంచి పేరు వచ్చింది. ఇక వీరప్రతాప్ అనే ఒక సినిమా వచ్చింది. ఈ సినిమా గురించి ఎవ్వరికీ తెలియదు. మోహన్ బాబు, ఈయన విఠలాచార్య, మోహన్ బాబు సొంత సినిమా, మాధవి హీరోయిన్.
ఈయన విఠలాచార్య గారు తన టెక్నిక్స్ అని యూజ్ చేశారు ఈ సినిమాలో. ఆయనకుండే ఆయన స్టైల్లో జనం చూస్తారనే విఠలాచార్య స్టైల్స్ నిర్మించినా కూడా బహుశా అన్ని సినిమాల మధ్య రిలీజ్ కావడం, లేకపోతే మోహన్ బాబుకు క్రేజ్ లేకపోవడం లాంటి కారణాల వల్ల ఈ సినిమా ఎక్కడే కానీ ఏ సెంటర్లో కూడా పెద్దగా ఆడలేదు. ఈ సినిమా ఫ్లాప్ కిందనే లెక్క. ఇంకా బీసీ సెంటర్స్ రిలీజ్ కూడా కాలేదు. ఇదండి తండ్రీకొడుకుల ఛాలెంజు, భార్గవరాముడు, పున్నమి చంద్రుడు, మజ్ను, వీరప్రతాప్ యొక్క స్టోరీ. ఇక మీకు ఒక ప్రత్యేక సినిమా గురించి చెప్పాలండి. అంతకు ముందు నుంచి నేను తర్వాత స్పెషల్గా చేద్దామని నేను చెప్పలేదు. ఎందుకంటే దొంగమొగుడు, భార్గవరాముడు, మజ్ను కన్నా మంచి పేరు సంపాదించుకున్న సినిమా. సరే, దొంగమొగుడు కూడా 1 వీక్ క్రితం రిలీజ్ అయింది కాబట్టి Kodandaramireddy, తర్వాత మాధవి, రాధిక, భానుప్రియ నటించారు. మంచి సినిమా హిట్ అయింది. కాకపోతే ఇది 1 వీక్ బిఫోర్ రిలీజ్ అయింది. ఈ సినిమా మంచి ఓపెనింగ్స్ వచ్చాయి, ఆ తర్వాత మంచి లాభాలు వచ్చాయి. సరే, ఈ అన్నిటికన్నా మించి ఇంకొక సినిమా, అదే ఈ దొంగమొగుడు, భార్గవరాముడు, మజ్ను కన్నా మించిన సినిమా సంసారం ఒక చదరంగం. సంసారం ఒక చదరంగం అనే సినిమా పెద్దగా స్టార్డమ్ లేని సినిమా. తమిళ్ నుండి జరిగిన రీమేక్, ఒక ఫ్యామిలీ సెంటిమెంట్తో కూడిన సినిమా. గొల్లపూడి, షావుకారు జానకి, రాజేంద్ర ప్రసాద్, శరత్ బాబు, సుహాసిని వీళ్ళు నటించిన ఈ సినిమా బ్రహ్మాండంగా ఆడిందండి. మంచి పేరు సంపాదించింది. వీటన్నిటికీ మంచి పేరు ఆ రోజుల్లో. అంటే తండ్రీకొడుకుల ఛాలెంజ్, భార్గవరాముడు, పున్నమి చంద్రుడు, మజ్ను, వీరప్రతాప్ల కన్నా, ఈవెన్ దొంగమొగుడు కన్నా ఆ రోజుల్లో ఈ సంసారం ఒక చదరంగం అనే సినిమాకు అద్భుతమైన పేరు వచ్చింది. ఇంకా ఫ్లాప్లు అంటే సరే, వీరప్రతాపది ఫ్లాప్ కాబట్టి వదిలేయండి. ఎందుకు ఆ పేరు వచ్చింది? అందులో ఫ్యామిలీ, ఒక నెల జీతం, తండ్రి, కొడుకు, కోడలు ఏ రకంగా ఉంటారు, ఏ రకంగా గడుస్తారు, వారి యొక్క ఫ్యామిలీ ఎలా ఉంటుంది. ముఖ్యంగా దాంట్లో జగమే మాయ అని ఒక పాట, ఈ గొల్లపూడి మీద చిత్రీకరించే పాట, ఆ పాట కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రకంగా ఆ సినిమాలో ప్రతి సీను కూడా మన ఫ్యామిలీ, మన ఇంట్లో జరుగుతున్నది. ముఖ్యంగా ఆ రోజుల్లో రేట్స్, ఒక్కొక్క రేటు అంటే ఫ్యామిలీ గడవాలంటే ఏం చేయాలి అనేటువంటి రేట్ల మీద కూడా ఈ సినిమా గొప్పగా పేరు వచ్చింది. దానికి సంసారం ఒక చదరంగం అని పేరు పెట్టారు. అందుకే ఈ సినిమా గురించి లాస్ట్లో మీకు చెప్పడం ఏంటంటే అదొక చదరంగం, ఎప్పుడు ఎలా జరుగుతుందో తెలియదు. రాజేంద్ర ప్రసాద్ కూడా బ్రహ్మాండంగా నటించాడు సినిమాలో. శరత్ కుమార్ బాబు బ్రహ్మాండంగా నటించాడు. సంసారం ఒక చదరంగంలో సుహాసిని నటన అద్భుతం అండి. కాకపోతే ఇన్ని సినిమాల మధ్య రిలీజ్ కావడం ఒకటి, ఓపెనింగ్స్ తక్కువ ఉండడం ఒకటి, రన్నింగ్ పర్వాలేదు అనిపించుకొని ముందడుగు వేసినా కూడా మంచి అవార్డులు రివార్డులతో వచ్చిన సినిమా. ఈ దీంట్లో లో బడ్జెట్లో గొప్ప సినిమాగా సంసారం ఒక చదరంగం అని చెప్పచ్చు. ఇదండి ఆ రోజుల్లో వచ్చిన ఈ సంక్రాంతి సినిమాల్లో మజ్ను మొదటి స్థానం, భార్గవరావు రెండో స్థానం, సంసారం చదరంగం.